హాయ్ అండి అందరికీ. అందరు ఏం చేస్తున్నారు? మంచిగా ఉన్నారా? ఇదిగో ఇప్పుడు సాయంత్రం అయింది, పిల్లలు స్కూల్ నుంచి వచ్చిళ్ళు. మమ్మీ ఏదైనా స్నాక్ చేయమంటే allu chips చేద్దామని ఆలుగడ్డ గిత్తానా. ఇట్లా మంచిగా కడుక్కోవాలి ఆలుగడ్డలు. ఇట్లా తీసుకొని ఇట్లా మంచిగా ఇట్లా చిన్న చిన్నగా వస్తే దీంతో ఇట్లా ప్రెస్ చేస్తే మంచిగా వచ్చినాయి కదా ఇట్లా చిన్నగా. బయట కొనుక్కొచ్చుకుంటే ఒక ప్యాకెట్కి 5 రూపీస్ అంట. మా పిల్లలు అయితే ఊరికే కొనుక్కొచ్చుకుంటారు. కానీ అందులో ఒక 4, 5, 6, 7, 8 కంటే ఎక్కువ రావు. ఇప్పుడు ఒక పావు కిలో ఆలుగడ్డతో చాలా chips చేయొచ్చు ఇంట్లో. ఇదిగో ఫైనల్గా ఇట్లా మంచిగా వచ్చినాయి. ఎంత బాగున్నాయి చూడండి, మస్తు పల్సగా బాగున్నాయి. బయట కొనుక్కునే వాటికన్నా ఇంట్లో చేసుకుని తినడం అంటే నాకు ఎక్కువ ఇష్టం. ఇదిగో ఇట్లా మంచి ఒక ఫ్రెష్ క్లాత్ తీసుకొని, మంచిగా ఉతికిన క్లాత్ తీసుకొని ఇట్లా కొద్దిసేపు ఇట్లా పెట్టుకొని మంచిగా వీటిని తూడ్చుకోవాలి. ఇట్లా కొంచెం తడి ఆరుతుంది. ఇదిగో చూడండి, ఇంతకుముందు కొంచెం వాటర్ వాటర్ ఉన్నాయి కదా, ఇప్పుడు మంచిగా తడారింది. కరెక్ట్ వీడియో తీసే టైంలోనే కరెంట్ పోయింది.
అట్లా చూస్తావా నన్ను?
ఆయిల్ అయితే వేడెక్కింది కొంచెం, ఇంకో కొంచెం వేడెక్కాలి. వేడెక్కింది చూడడానికి అప్పుడప్పుడు నువ్వు ఇట్లా వేసాను, నేను చిన్న చిన్నగా ఏదైనా వేసి ఇట్లా పైకి వచ్చింది అనుకో వేడిచ్చిందని తొందరగా ఏదైనా వేసేస్తా. ఇప్పుడు chips వేసుకుందాము. ఇదిగో ఆలు chips. ఆలు chips అయితే మా పిల్లలు ఎగ్జైట్మెంట్గా ఉన్నారు, ఎప్పుడెప్పుడు తిందామా అని. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఆగు నాన్న. ఇంతకుముందు ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు చేయకపోయేది, వాళ్ళు లేనప్పుడు వాళ్ళు స్కూల్ వెనక చేసేది. ఇప్పుడు వాళ్ళు ఉన్నాక చేస్తాను కాబట్టి వాళ్ళు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు. చూస్తారు ఎట్లా చేస్తాను మా మమ్మీ ఏం చేస్తుంది అని చూస్తారు. ఫైనల్గా ఆలు chips రెడీ. ఇవి రెడీ అయినాయి కదా. ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం కారం, సూపర్ ఉంది.